మిత్రులారా అందరు good morning, welcome to Suranna T V. మొదటిసారిగా చూసే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకు పదే పదే వీడియో మాట్లాడే ముందు లైక్ చేయండి అంటున్నంటే కొందరు రిపోర్ట్లు కొడతాను. Suranna T V ఏ పార్టీకి భయం చేయదు, ఏ రాజకీయ నాయకుని కొమ్ము కాయదు. గమనించండి, నా ఛానల్లో చూడండి, ఇది ఇరవై వేల కోట్ల స్కామ్ అండి. వాసవి ఆనంద నిలయాన్ని వెంటనే కూల్చాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఫేక్ సర్టిఫికెట్ల భాగోతం బయట పెట్టినాం మేము, అర్థమైందా? చూడండి, బస్తీ మే సవాల్, దమ్ముంటే చర్చకు రండి, నేను చెప్పింది నిజం అనిపిస్తే అబద్ధం అనిపిస్తే నన్ను ఉరిది అని చెప్పిన. ఇది అను జయరాం రెడ్డి అని అంకిరెడ్డిపల్లిలో వెయ్యి కోట్ల స్కామ్ చేశాను, ఆ విషయం నేను మాట్లాడినా. కులగణన సర్వే జరగట్లేదు, అసలు మొత్తం వేరే సర్వే జరుగుతుందని మాట్లాడినా. ఇది గమనించండి, డబ్బులు ఇవ్వండి, దర్జా కబ్జా చేసుకోండి. బీసీలకు ఇంత మోసమా? రెడ్ల రాజ్యంలో ఇంత అవినీతి? చూడండి, కరీంనగర్ కలెక్టర్ శభాష్ చాలా మంచి పని చేస్తున్నాడు మాట్లాడినా, అర్థమైందా? ఇవ్వండి, సీఎం రేవంత్ నా మాట విను, రేవంత్ రెడ్డి నేను కొన్ని సలహాలు ఇచ్చాను. జర్నలిస్టులు ఎలాంటి వారు ఒక్క మాట చెప్పేశాను అంటే గమనించండి, ఎక్కడ కూడా నేను అమ్ముడు పోయినట్లేదు, ఎక్కడ కూడా నేను ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తున్నా తప్ప ఎక్కడ కూడా నేను ఒక రాజకీయ నాయకుని కాదు, రాజకీయ పార్టీలో భావించట్లేదు. అందుకే దయచేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నా. ఇంకో విషయం చెప్పాలి, ఈరోజు మాట్లాడే విషయం ఏంటంటే గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, అవినీతి ఎట్లా జరుగుతుంది అనేది మనం ఒక డిస్కస్ చేద్దాం. ఎగ్జాంపుల్, ఇటు పల్లెళ్ళు, ఓకేనా, పల్లెలు ఉంటాయి, ఇటు పట్టణాలు ఉంటాయి. ఈ గ్రామాల్లో దాదాపు ఒక ముప్పై విలేజ్లకు లేకుంటే నలభై విలేజ్లకు కలిపి ఒక మండలం ఉంటుంది, ఓకేనా, మండల కేంద్రం ఉంటుంది. ఇక ఇక ఇవన్నీ మనం చిన్నప్పుడు వింటాను, కానీ నేను చెప్తాను, దయచేసి ఏమనుకోకండి. మండలాలు ఉంటాయి. ఈ మండలాల్లో మాత్రం ఎంఆర్ఓలు మాత్రం విపరీతంగా చూసుకుంటారు. ఒకరి పేరు మీద భూమిని మరొకరి పేరు మీద మార్చడానికి దాదాపు కొన్ని లక్షలే వసూలు చేస్తారు ఎంఆర్ఓలు, అర్థమైందా? బాగా గమనించండి, పేపర్లలో కావచ్చు, టీవీ ఛానల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇలా చెప్పుకుంటే సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో ప్రతిరోజు ఏదో ఒక వార్త వస్తుంది. ఆ ఎస్ఐ ముప్పై లంచం తీసుకుంటూ తిన్ దొరికిండు ఏసీబీ దాడుల్లో, ఎంఆర్ఓ నలభై వేలు నలభై వేలు లంచం దొరికిండు, ఆర్టీఓ దొరికిండు ఏసీబీ దాడులకు, ఓకేనా? అంటే ఏమైందంటే ఈ గ్రామాల్లో వచ్చేసరికి ఈ గ్రామాల్లో ఉన్న సామాన్య ప్రజలను, సామాన్య ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని పనులు చేసేటోళ్ళు ఎవరంటే ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు. ఇక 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 పోలీస్ స్టేషన్లో అయితే చెప్పుడు అవసరమే లేదు. ఇక ఇక చూడు, కేసులు అయితే ఎన్నో కేసులు అయితే రోజుకు, దానిలో ఎస్ఐ గారు అన్యాయం వైపు ఉంటారు కానీ న్యాయం వైపు ఉండరు. ఇది వందలో తొంభై తొమ్మిది ఇట్లనే అవుతాయి. ఎక్కడో ఒక ఒకరిద్దరు ఎస్ఐలు, సిఐలు వీళ్ళు కొందరు బాగుంటారు, ఇగో అలాంటి వాళ్ళు సెల్యూట్ చేస్తున్నా. కానీ కొందరు దుర్మార్గులు ఉంటారు, దోచుకునే వాళ్ళు. ఇక వాళ్ళకి ఎస్ఐ ఎస్ఐకి జీతం సరిపోదు, ఎంఆర్ఓలకు జీతం సరిపోదు, ఆర్డీఓలకు జీతం సరిపోదు. ఇక పంచాయతీ సెక్రటరీల విషయం వస్తే ఇక వాళ్ళకి జీతం సరిపోదు. గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలు దోచుకుంటారు, ఏమైనా చిన్న చిన్న ఇంటి పర్మిషన్ల కొరకు కావచ్చు, వాళ్ళు దోచుకుంటారు. ఇక మండల కేంద్రాల్లో వచ్చేసరికి ఎంఆర్ఓలు భూముల రిజిస్ట్రేషన్ వాళ్ళు వాళ్ళు దోచుకుంటారు. అంతెందుకంటే దాదాపు పది సంవత్సరాల క్రితం చూడండి, caste certificate, income certificate, birth certificate apply చేయడానికి వెళ్తే ఎంఆర్ఓలు ఐదు వందల రూపాయలు కూడా తీసుకున్న సంఘటనలు ఉన్నాయి.
ఐదు వందలు దొరుకుతూ అరెస్ట్ అయిందండి. మీరు పేపర్లో రోజు పేపర్లో చదవండి, ఏదో ఒక దగ్గర ఒక అధికారి దొరుకుతాడు, రిమాండ్ తరలిస్తాను అతన్ని. పోలీసులు దొరుకుతాను, రిమాండ్ తరలిస్తాను. అంటే రైతుల బతుకుల్ని, గ్రామాల్లో ఉన్న సామాన్య ప్రజల బతుకుల్ని ఆగం చేస్తున్న దుర్మార్గులు వారంటున్నాను. ఎవరు? ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఇంకా పోలీసులు కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, వీళ్ళు దొరకట్లేదా? ఎన్ని సందర్భాలు దొరకలేదు చెప్పండి డబ్బులు తీసుకుంటాం అంటే. పల్లెల్లో ఏమో పల్లెల్లో మండల కేంద్రాల్లో అట్లా దొరుకుతుంది. ఓకే, మేము అనుకుంటాం ఏంటంటే ఎమ్మెల్యే బాగా దోచుకుంటాను పోయి ఐదు సంవత్సరాలని. ఒక ఐదు సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యే కంటే ఇరవై ముప్పై సంవత్సరాలు పదవిలో ఉండే ఒక అధికారి డబ్బు విచ్చలవిడిగా దోచుకుంటాడు. అధికారి డబ్బే ఎక్కువ ఉందని నేను అంటున్నా. ఒక అధికారి దోచుకున్న దానికంటే ఎమ్మెల్యే దోచుకున్న చాలా తక్కువ, ఎంపీ కూడా తక్కువ దోచుకుంటాడు. కానీ ఈ ప్రభుత్వ అధికారులు మాత్రం ఇక విచ్చలవిడిగా దోచుకుంటారండి. ఎక్కడ చూసినా దోపిడీ దోపిడీ దోపిడీ, లంచం ఇస్తే పనులు కావు దేశంలో. ఒక విషయం తెలుసా, India developing country not developed country అని ఒక పేరుంది. ఎందుకు డెవలపింగ్లోనే ఉంది, ఎందుకు డెవలప్డ్ కావట్లేదు అంటే ఇగో ఇలాంటి దుర్మార్గులు ఉన్న వాళ్ళు డెవలప్ కావట్లేదు. గ్రామాల్లో సామాన్య ప్రజలకు న్యాయం జరగట్లేదు పోలీస్ స్టేషన్లో. ఎందుకు జరగట్లే? బలిష్ఠునికే న్యాయం జరుగుతుంది గ్రామాల్లో అయినా. ఒక సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుందా? బాగా గమనించి జరుగుతుందా చెప్పండి? పోలీసు అన్నాళ్ళు మీరు గుండె మీద ప్రమాణం చెప్పండి, మీరు నిజంగా డ్యూటీని కరెక్ట్ చేస్తారా? మీ బాధ్యత మీకు తెలుసా అసలు? ఎంఆర్ఓలు చెప్పండి, మీ బాధ్యత మీకు తెలుసా? మీ జీతం ఎందుకు అండి? మీ మీకు ఇచ్చే జీతంతో మీరు బ్రతకండి, ప్రజల జీవితాలతో ఎందుకు ఆడుకుంటారు మీరు? ఇది నన్ను మొత్తం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇండియాలో ఏం జరుగుతుంది గ్రామాల్లో అని చెప్పా. ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక అసమైన వ్యక్తి, ఒక బలహీనుడు, ఒక బలవంతుడు ఒకే విషయంలో పోలీస్ స్టేషన్ వెళ్తే ఎవరికి న్యాయం జరుగుతుంది? సామాన్య పనులు డబ్బులు వసూలు చేస్తారు ఎంఆర్ఓ ఆఫీసర్ల, పంచాయతీ సెక్రటరీ కూడా నాశనం చేస్తాను అంటే ఏం మాట అంటే అందరిని అన్నట్లే గమనించండి. ఎక్కడెక్కడో నిజాయితీ పరులు ఉంటారు, వాళ్ళు నిజాయితీ పరులు ఉంటారు. ఇక అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా రుణపడి ఉంటా, కానీ దుర్మార్గుల వల్లనే సమాజం నాశనం అవుతుంది. అర్థందా? ఎగ్జాంపుల్ ఒక ఒక లీటర్ పాలు ఉండదు, ఒక లీటర్ పాలు ఉండదు అనుకో, ఆ లీటర్ పాలు కొంచెం విషం కలపండి, ఒక చుక్క విషం కలిపితే ఆ పాలు మొత్తం ఏమైపోతుంది అండి? విషంగా మారిపోతుంది, తాగితే చచ్చిపోతారు. ఇగో ఇది అంతే వ్యవస్థ. నీతి నిజాయితీ పరులు వందల మంది ఉన్నారండి, కానీ దాంట్లో ఒక అవినీతి పరుడు అనుకో, ఆ ఒక్క అవినీతి పరుడు వల్లే ఆ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. రాజకీయ నాయకులం కావచ్చు, అధికారులం కావచ్చు, మొత్తానికి మొత్తం తప్పనట్లే, కానీ తప్పు అని అనాల్సి వస్తుంది. రీజన్ ఏంటంటే అట్లా ఉంది వ్యవస్థ. ఇది గ్రామాలు గ్రామాలు మండల కేంద్రాలు ఇట్లా అభివృద్ధి చేస్తాయి. ఇక పట్టణ కేంద్రాలు ఎవరు దోచుకుంటారు సూరన్న అంటే ఇక చూడు ఇక్కడైతే లిస్టే ఉంటుంది. ముఖ్యంగా పట్టణ కేంద్రాల్లో డబ్బు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటుందో తెలుసా? జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర బాగా పిచ్చి పిచ్చి డబ్బు ఉంటుంది. G H M C come municipal commissioner M C, ఓకేనా? టౌన్ ప్లాన్ టౌన్ ప్లానింగ్ వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. టౌన్ ప్లానింగ్ ఏ ఏ కన్స్ట్రక్షన్ జరిగితే నాకు ఎంత వాటిస్తావు అని అంటారు కమి టౌన్ ప్లానింగ్ వాళ్ళు. తర్వాత ఎవరి దగ్గర ఉంటుందో తెలుసా? జోనల్ కమిషనర్ దగ్గర కొంత ఉంటుంది డబ్బు, జోనల్ కమిషనర్. తర్వాత ఏమంటారు నా ఏసీపీ దగ్గర ఉంటుంది, ఏసీ అసిస్టెంట్ సిటీ ప్లానర్ అంటారు దీన్ని, అసిస్టెంట్ సిటీ ప్లానర్ అంటారు. ఇక వీళ్ళు కాకుండా చైన్ మెన్లు దోచుకుంటారు బాగా. ఒక బిల్డింగ్ నుండి ముప్పై వేలు చైన్ మెన్లు దోచుకుంటారు. ఇక మున్సిపల్ అధికారుల దగ్గర విచ్చి విచ్చేటువంటి డబ్బులు ఉంటుంది. అంటే పల్లెల్లో ఏమో ఎంఆర్ఓలు ఒకలా దోచుకుంటారు, పల్లెల్లో ఎంఆర్ఓలే విపరీతంగా దోచుకుంటారు, పట్టణాల్లో ఎంఆర్ఓ స్థానంలో వీళ్ళు దోచుకుంటారు జిహెచ్ఎంసీ అధికారులు. పల్లెల్లో గ్రామాల్లో మండలాలు కావచ్చు ఎంఆర్ఓకు బాగా పవర్ఫుల్స్ ఉంటాయి, పవర్స్ ఉంటాయి, ఎంఆర్ఓకు ఉంటాయి పవర్స్, అంటే అధికారికంగా చెప్తున్నా. తర్వాత పంచాయత్ సెక్రటరీకి పవర్స్ ఉంటాయి, పోలీసు వాళ్ళకు పవర్స్ ఉంటాయి. ఇక వాళ్ళు అక్కడ దోచుకుంటారు. ఇక పట్టణాల్లో ఎక్కువ, పట్టణాల్లో కనుక చూసుకుంటే కానిస్టేబుల్ దోపిడీ చాలా తక్కువ ఉంటుంది, ఎస్ఐల దోపిడీ చాలా తక్కువ ఉంటుంది, కానీ సిఐల దోపిడీ, డిఎస్పీల దోపిడీ ఇది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం నిఘా వ్యవస్థ బాగా పనిస్తుంది. ఇక పల్లెలో వాళ్ళు పని చేయదు. ఇక నేను చెప్పింది వేదాన్ని, నేను చెప్పింది వాదం, ఎస్ఐ ఎవరిని పిలవాలంటే వాళ్ళని పిలవాలి, ఎవరిని పిలవద్దంటే వాళ్ళని పిలవద్దు. ఇంకా పట్టణాల్లో మాత్రం గిట్ల జరుగుతుంది. జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, జోనల్ కమిషనర్లు, ఏసీపీలు, చైర్మన్లు వీరు ఇట్లా దోచుకుంటారు పట్టణాల్లో, పల్లెల్లో అట్లా దోచుకుంటారు. ఇంకా పల్లెలు ఎట్లా మారుతాయి, పట్టణాలు ఎట్లా మారుతాయి అని సూరన్న సూటిగా ప్రశ్నిస్తాను. ఇది నిజం కదా? నిజం కాదా? రోజు పేపర్ రావట్లేదా? రైతుకు లంచం ఇవ్వనందున, ఓకే, తన భూమిని తాను కాపాడుకునేందుకు రస పురుగుల మందు తాగిన రైతు ఆత్మహత్య, చెట్టు కూరేసుకుని రైతు ఆత్మహత్య, ఫ్యాన్ కూరేసుకుని రైతు ఆత్మహత్య, ఇట్లా వార్తలు రావట్లేదా గ్రామాల్లో? పట్టణాల్లో రావట్లేదా? ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గురించి మేము దాదాపు చీఫ్ చీఫ్ సిటీ ప్లాన్ దగ్గర వెళ్ళాము మొన్న. ఒక వ్యక్తి తన గోడుని చెప్తాడు, దాదాపు అందరికి డబ్బులు ఇచ్చాను, ఈ బిల్డింగ్ ఎందుకు కడుతున్నాడు బాగా అనిపిస్తాడట. ఒక పది పైన లక్షలు ఖర్చు పెట్టినాడు ఆయన. ఇక ఆలోచించండి ఏం జరుగుతుందో ఆ పట్టణాల్లో అవినీతి. ఇక పిచ్చి పిచ్చే దోపిడీ జరుగుతుంది. ఇక ఈ పట్టణాల్లో అవినీతి వీళ్ళు ఎట్లా చేస్తారంటే జిహెచ్ఎంసీ అధికారులు ఏ బిల్డింగ్ అయినా పర్మిషన్ ఇవ్వని, వెంచర్లకు పర్మిషన్ ఇవ్వని వీళ్ళు దోచుకుంటారు. అంటే గమనించండి, పల్లెళ్ళకి వెళ్ళాల్సిన, పల్లెల్లో నుండి పట్టణాలకు వెళ్ళాల్సిన డబ్బు ఉంటుంది. అంటే పల్లెల నుండి ఎక్కడికి వస్తుంది డబ్బు? పట్టణాలకు వస్తుంది. అంటే పట్టణం ఇది నథింగ్ బట్ గాంధీజీ వరకు మాట్లాడతారు, పల్లెల్లే దేశానికి పట్టుకొమ్మలని. అంటే ట్యాక్స్ రూపంలో కావచ్చు, రైతుల భూముల రిజిస్ట్రేషన్ రూపంలో కావచ్చు, విద్యుత్ వినియోగదారుల నుండి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే పల్లెల నుండి పట్టణాలకు, అనగా పల్లె నుండి ప్రభుత్వానికి ఇక పిచ్చి పిచ్చి డబ్బు వస్తుంది ట్యాక్స్ రూపంలో.
కానీ అది రా సగం డబ్బు అవినీతి రాజకీయ నాయకులు దోచుకుంటే, ఇంకో సగం డబ్బు అధికారులు దోచుకుంటే ఇక రాజ ఇక దేశం రాష్ట్రాలు పల్లెలు ఎట్లా మారుతాయి చెప్పండి? మారదు. ఇక పట్టణాలు చూసుకుంటే దీని నుండి ఇక పిచ్చి పిచ్చి కమిషన్, ఇక వీళ్ళకే మొత్తం కమిషన్లు. అంటే గమనించండి, ఈ ప్రభుత్వ అధికారుల వల్ల, ఎంఆర్ఓల వల్ల, ఆర్డీఓల వల్ల, జిహెచ్ఎంసీ అధికారుల వల్ల ఏం జరుగుతుంది? దేశం సర్వనాశనం అవుతుంది. వీళ్ళు పర్ఫెక్ట్గా పనిచేయండి, ఇండియా అనేది టాప్ మోస్ట్ ఉంటుంది. చెప్తున్నా కదా, చైనా కన్ చైనాని మించి డెవలప్ అవుతుంది, జపాన్ని మించి ఇండియా డెవలప్ అవుతుంది. ఇండియాలో వనరులు లేక కాదు, అర్థమైందా? భూభాగాలు లేక కాదు, ఎడారి లేక కాదు, అర్థమైందా? వర్షాలు రాక కాదు, బరాబర్ వర్షం పడే టైంలో వర్షం పడుతుంది, ఎండ ఎండ పడే ఎండ వస్తుంది. గమనించండి, ఇండియాలో విచ్చలు విడిగా రిసోర్సెస్ ఉన్నాయి. దాన్ని వినియోగిస్తూ అవినీతి చేసే వాళ్ళు కూడా దానికి తగ్గట్టు పెరిగిపోయారు తప్ప, వాస్తవానికి ఇండియాలో ఉన్న సంపదను సమాజం కొరకు వాడితే కనుక దేశంలో పేదరికం ఉండదు, దేశంలో అన్యాయం ఎవరు జరగదు, వైద్య వ్యవస్థ బాగుంటుంది, విద్యా వ్యవస్థ బాగుంటుంది, మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటుంది. కరెక్ట్ జీతంతో మీరు పనిచేయండి, మీకు వచ్చే జీతంతో పనిచేయండి, మీరు ఉన్నది ఉన్నట్టు బరాబర్ మీ రైట్స్ అండ్ డ్యూటీస్ ఏం చెప్తుంది, మీ రెస్పాన్సిబిలిటీ రోల్స్ ఏంటి అని తెలుసుకొని మీరు జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, జోనల్ కమిషన్లు, అసిస్టెంట్ సిటీ ప్లానింగ్ చైర్మన్లు పనిచేయండి. అవినీతి ఎందుకు పిచ్చి పిచ్చిగా బిల్డింగ్ స్టిల్ ప్లేస్ టూ అని పర్మిషన్ ఉంటుందండి సిటీ మొత్తంలో. ఈ స్టిల్ ప్లేస్ ఫోర్ ఇవ్వడం ఎందుకు సిగ్గు లేకుండా? ఓకే, స్టిల్ ప్లేస్ టూ ఇచ్చారనుకోండి, మళ్ళీ వాళ్ళు నాలుగు కడతాను అంటే వీడు అమ్ముడు పోతాడు, వీడు కూల కొట్టాడంటే వాళ్ళు అమ్ముడు వీళ్ళు అమ్ముడు పోయిన ఆడతాను. సూరన్న అనే వ్యక్తి స్టిల్ ప్లేస్ టూ పర్మిషన్ తీసుకున్నాడు, ఎంత కట్టాలి? స్టిల్ ప్లేస్ టూనే కట్టాలి. కానీ స్టిల్ ప్లేస్ ఫోర్ కట్టిండు. ఈ అధికారులకు సూరన్న డబ్బులు ఇచ్చింది కాబట్టి స్టిల్ ప్లేస్ ఫోర్ కట్టిండు. వీళ్ళు అమ్ముడు పోయింది కాబట్టి నాకు స్టిల్ ప్లేస్ టూ ఉన్నా కానీ రెండు ఫ్లోర్లు ఎక్కువ కట్టి నన్ను ఏమనలే వీళ్ళు. అంటే అవినీతి పరులు ఎవరు? నేను, ఇతను. అంటే సామాన్యమైన వ్యక్తి, ఒక అధికారి ప్లస్ ఒక ఒక యువకుడు కలిసి చేస్తున్న దొంగ నాటకం వల్ల ప్రజలు బలవుతారు, ప్రభుత్వ ఆదాయం గండి పడుతుంది. అంటే ఒకటే బిల్డింగ్ చెప్పా, ఇలా ట్యాక్స్ విషయంలో కావచ్చు, ఇలా అనేక రీతిగా స్కాములు బాగా జరుగుతాయి. గ్రామాల్లో బాగా చూసుకోండి. ఇంకా విద్యుత్ అధికారులు బాగా స్కామ్ ఇస్తారు మిత్రులారా, విద్యుత్ అధికారులు స్కామ్ బాగా ఇస్తారు. రైతులకు స్తంభాలు ఇవ్వడానికి, డీడీ కట్టించుకోవడానికి స్కామ్ అన్నీ చేస్తారు. పట్టణాల్లో వీళ్ళు స్కామ్ చేసి నాశనం చేస్తారు, పల్లెల్లో వాళ్ళు స్కామ్ చేసి నాశనం చేస్తారు. మరి ఏమన్నా వీళ్ళని నేను ఏమంటున్నా అంటే వీళ్ళని ఒళ్ళమ్ముకునేవారు కాదండి. ఈ అక్రమంగా ఎవరైతే పర్మిషన్ లంచం తీసుకుని పని చేస్తారో వాళ్ళు వ్యభిచారులు, వాళ్ళు వ్యభిచారులు, ఒళ్ళు అమ్ముకునేవారు కాదు, అసలైన వ్యభిచారులు వాళ్ళు. విచ్చలవిడిగా వాళ్ళకి ఇచ్చిన జీతం సరిపోక ఆగం చేస్తారు, అందుకే వాళ్ళని వ్యభిచారులు అంటాం. కొందరు పోలీసులు ఉంటారు, మంచిగా సర్వీస్ చేస్తారు. కొందరు కలెక్టర్లు ఉంటారు, కొందరు సర్వీస్ చేస్తారు. కొందరు ఎస్ఐలు మంచిగా సర్వీస్ చేస్తారు. కొందరు పోలీసులు అయితే వాళ్ళ జీతంలో నుండి కొంచెం సేవా కార్యక్రమాలు చేస్తారు. కలెక్టర్లు కూడా వాళ్ళకి వచ్చిన జీతం నుండి సేవా కార్యక్రమాలు చేస్తారు. కొందరు పంచాయత్ సెక్రటరీలు ప్రభుత్వం నుండి బిల్లు రాకుండా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి డబ్బులు తీసి ప్రజాసేవ చేస్తారు. కొందరు సర్పంచులు గ్రామాన్ని రూపురేఖల్ని మారుస్తున్నాడు వాళ్ళ సొంత డబ్బుతోని.
ఉన్నారండి కొన్ని చోట్ల మంచి మంచిగా ఉన్నారు. కానీ నేనేమన్నా ఒక లీటర్ పాలలో ఒక చిన్న విషం చుక్క ఇస్తే ఆ పాలు మొత్తం విషం చుక్కలా మారిపోయినట్లు ఈ అవినీతి సమాజం మధ్యలో ఒక ఒక్క వ్యక్తి, ఒక సర్పంచ్, ఒక ఎస్ఐఓ, ఒక సిఐఓ, ఒక డిఎస్పీనో, లేకుంటే ఒక జిహెచ్ఎంసీ అధికారో, ఒక ఎంఆర్ఓ, ఒక ఒక ఆర్డీఓనో ఒక వ్యక్తి మంచిగా ఉంటే ఎట్లుంటుంది తెలుసు సమాజం మొత్తం. అవినీతి పరులు ఒక వ్యక్తి మంచిగా ఉంటే ఈ అవినీతి పరులందరూ ఒక వ్యక్తిని తొక్కేస్తారండి, తొక్కేస్తారు పాపం. అందుకే వ్యవస్థలో నాలాంటి ప్రశ్నిస్తారు ఏం జరుగుతుందని. ఒకరిని బట్టి ప్రశ్నించారు, వందలో మంది వంద మందిలో ఏం జరుగుతుందో దాన్ని బట్టి నేను ప్రశ్నిస్తాను. అట్లా మంచి మంచి వాళ్ళు వాళ్ళకి సెలవు చేస్తున్నా. కానీ బాగా గమనించండి, పల్లెల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో ఈ దీంట్లో అవినీతి ఒకలా ఉంటే సిటీలో హైదరాబాద్లో మాత్రం అవినీతి ఒకలా ఉంటుంది. ఫుడ్ సెక్షన్లో కూడా అవినీతి బాగా జరుగుతుంది. అంటే డిపార్ట్మెంట్ చూసుకోండి, దాదాపు ముప్పై మూడు ముప్పై నాలుగు విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాల్లో స్కాములు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఉన్నది ఉన్నట్టు పరిపాలన చేయండి, దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణగా మారు తెలంగాణ ఉంటుంది, తెలంగాణ ఉంటుంది. నేను చెప్తున్నా కదా, రిసోర్సెస్ చాలా ఉన్నాయి, సంపద చాలా ఉన్నది. కానీ వీళ్ళు రెచ్చిపోతాను కాబట్టి దయచేసి ప్లీజ్ my humble request. ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇది చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక అధికారి లంచం తీసుకుని దొరికిండు, ఓకేనా? లంచం తీసుకొని దొరికిన అధికారిని ఏం చేస్తాను? సస్పెండ్ చేస్తానులా, సస్పెండ్ చేస్తాను, రిమాండ్కి తరలిస్తాను, ఓకేనా? సస్పెండ్ then remand. ఒక వ్యక్తి లంచం తీసుకున్నాడు నెంబర్ వన్, ఆ వ్యక్తిని సస్పెండ్ చేస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేస్తాను. ఆ తర్వాత ఆ యొక్క వ్యక్తిని రిమాండ్ చేస్తాను. మీకు లాజిక్ అర్థమవుతుంది, ప్లీజ్ my humble logic వినండి ఫ్రెండ్స్. ఈ సస్పెండ్ అయిన వ్యక్తికి మళ్ళీ పోస్టింగ్ ఇస్తాను. పోస్టింగ్ కాదు, ఉరి తీయాలి, కారాగార శిక్ష విధించాలి, వీళ్ళ ఆస్తుల్ని జప్తు చేయాలి. ఎక్కడన్నా ఉందా? ఒక ఎంఆర్ అయితే గతంలో రైతుల పాస్బుక్లన్నీ కారు డిక్కీలో దొరికినాయట గతంలో. వామ్మో, సారీ ఆర్డీఓనో ఎంఆర్ఓ సంథింగ్. వీళ్ళకి మళ్ళీ పోస్టింగ్ ఇస్తాను. నా విధానం ఏంటంటే, లంచం ఇచ్చిన వ్యక్తిని సస్పెండ్ చేసినట్టు, రిమాండ్ చేసినట్టు వీళ్ళని డిస్మిస్ చేయాలి. ఏం చేయాలి? వీళ్ళని డిస్మిస్ చేయాలి. వాళ్ళ బినామీలు, వాళ్ళ కుటుంబంలో ఆస్తులని మొత్తం చెక్ చేసి మొత్తం ఆస్తులని ప్రభుత్వం గుంజుకోవాలి. జీవితంలో ఎక్కడ పోస్టింగ్ అవ్వదు, వారసత్వంలో కూడా పోస్టింగ్ ఇవ్వకూడదు. కానీ మళ్ళీ ఏమైతే వీడు ఏమో చెప్పాలన్నా, లంచం తీసుకున్నా, నేను దొరికినా నలభై రోజులు, తొంభై రోజులు, ఆరు నెలలు జైలు ఉంటా, మళ్ళీ బయటకు వస్తా, మళ్ళీ వేరే చోట పోస్టింగ్ ఇస్తారు. ఒక వన్ ఇయర్ పాటు నేను ఏం అవినీతి చేయాలి, ఎందుకంటే అవినీతి చేసిన డబ్బు అంతా ఉంటారు కదా, తరతరాలు బతికే డబ్బు సంపాదించింది కదా, నేను ఏం చేయను ఇక అవును మళ్ళీ మొదలు పెడతారు. ఏం జరుగుతుంది ఇక్కడ? సస్పెండ్ చేయడమో రిమాండ్ తరలించడమో కాదండి వీళ్ళకు, మళ్ళీ పోస్టింగ్ ఇవ్వడం కాదు వీళ్ళకి, వీళ్ళ ఆస్తుని జప్తు చేయాలని నా డిమాండ్. వీళ్ళ ఆస్తుని మొత్తం జప్తు చేయాలని నా డిమాండ్.
అర్థమైందా? దయచేసి ప్లీజ్ my humble request. అవినీతి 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 పల్లెల్లో పట్టణాల్లో అవినీతి ఎలా జరుగుతుందో వివరించా, ఇది మీకు తెలిసిన విషయమే. కానీ my humble request, అధికారుల యొక్క భాగోతాన్ని బట్టబయలు చేయబోతున్నాం. అధికారుల టేబుల్ ముందు కెమెరా పెట్టబోతున్నాం. మొత్తం ప్రభుత్వం కనుక దీన్ని అది రాజకీయ నాయకులు దోచుకుంటారు ఒకవైపు, అధికారులు దోచుకుంటే సమాజం నాశనం, ఇది తెలిసిన విషయమే. రాజకీయ నాయకుల మీద ఫోకస్ చేయడం కంటే ఈ అధికారుల మీద బాగా ఫోకస్ చేయబోతున్నాం. వాళ్ళు దోచుకున్న సొమ్మును మొత్తం వెలికి తీయబోతున్నాం. ప్రభుత్వానికి ఆదాయం పెంచబోతున్నాం. అందరూ దొరకబడతాం చెప్తున్నా, ఖబర్దార్ అని హెచ్చరిస్తాను చెప్తున్నా. ఇదండి మొత్తానికి మారిన news. Thank you for watching this video. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.